శ్రీ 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 జగన్మోహన్ రెడ్డి సార్ గారికి అనంతపూర్ కోవిడ్-19 సిబ్బంది తరఫున రిక్వెస్ట్ గా మాట్లాడుకుంటున్నాము. దయచేసి మమ్మల్ని గమనించండి. మేము COVID-19 staff Anantapur super speciality hospital నుండి మమ్మల్ని క్యాన్సర్ హాస్పిటల్, జీజీహెచ్ మరియు క్యాన్సర్ హాస్పిటల్ మరియు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుండి కోవిడ్-19 స్టాఫ్ అంతయు మేము రిక్వెస్ట్ చేసుకున్నది ఏమనగా, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మేము విన్నవించుకుంటున్నాము. ఈ దినమున మమ్మల్ని 6 నెలల కాంట్రాక్ట్ బేసిక్ కింద కోవిడ్-19 కింద మమ్మల్ని ఉద్యోగాలకు తీసుకున్నారు. మేము 6 నెలలు అయినప్పటికీ మాకు గవర్నమెంట్ ఉద్యోగం కావాలనే ఆశతో మా కుటుంబాలన్నీ వదులుకొని, మా పిల్లల్ని వదులుకొని, మా భర్తలను వదులుకొని మేము భయంకరమైన వ్యాధితో పోరాడడానికి మరియు వ్యాధితో పోరాడి వ్యాధిగ్రస్తులందరినీ మేము సేవలు చేయడానికి మేము ఇక్కడికి వచ్చి ఉన్నాము. ఈ రోజు మేము భయంకరమైన వ్యాధితో పోరాడినప్పుడు ఈ రోజు మమ్మల్ని దారుణంగా నిర్దాక్షిణ్యంగా వెళ్లిపోమంటే మేము ఎక్కడికి పోలేము. దయచేసి మా సేవలను గమనించండి. ఆనాడు కోవిడ్-19 సివియర్ గా ఉన్న రోజుల్లో, పకడ్బందీగా ఉన్న రోజుల్లో మమ్మల్ని ఒక్కరు కూడా ఇక్కడ పనిచేయడానికి డాక్టర్లు కానీ, లేకపోతే సిస్టర్స్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్లో చేసే రెగ్యులర్ సిబ్బంది కానీ కోవిడ్-19లో పనిచేయడానికి ముందుకు రాలేదు. మేము ప్రాణాలకు తెగించి మా కుటుంబాలను వదిలిపెట్టుకొని మేము ఎంతో ఆశతో ఇక్కడికి వచ్చి ఆ విధమైనటువంటి ఎంతో భయంకరమైన కోవిడ్-19 పాజిటివ్ లో మేము పనిచేసినాము. ఈ రోజు కోవిడ్-19 తగ్గిపోయింది, కరోనా తగ్గిపోయింది, కరోనా పాజిటివ్ కేసులు లేవు అంటే దానికి కారణం మా సేవలు. మేము ఇక్కడ కోవిడ్-19 పాజిటివ్ గుర్తింపు పాజిటివ్ రాకుండా మేము పని చేసినామంటే మా కష్టాన్ని ఒకసారి మమ్మల్ని గమనించాలని, మమ్మల్ని గుర్తించాలని మేము ఈ మీడియా తరఫున మేము వేడుకొనుచున్నాము. ఎందుకంటే ఎంతో మంది అన్మ్యారీడ్ పిల్లలు ఉన్నారు ఇక్కడ. స్టాఫ్ నర్సులు, ఎంఎన్ఓలు, ఎఫ్ఎన్ఓలు, డాక్టర్లు మరియు టెక్నీషియన్స్ మరియు స్వీపర్స్, ఇంకా ఎంతో మంది డేటా ఎంట్రీ వాళ్ళు, హెల్ప్ డెస్క్ వాళ్ళు, ఎంతో మంది ఇక్కడ కొన్ని వేల సిబ్బంది, కొన్ని వందల మంది ఇక్కడ మేము పనిచేస్తున్నాము. అదేవిధంగా స్టేట్ వైజ్గా కొన్ని వేల మంది పనిచేస్తున్నారు. దయచేసి మా కడుపు కొట్టద్దు. మేము పేదవాళ్ళము, మేము బీదవాళ్ళము. మీరు 6 నెలలని మాకు ఆశ చూపించినప్పుడు మేము 6 నెలలు కాదు కదా, మూడు నెలలు మీరు ఆశ చూపించిన వచ్చిండే వాళ్ళమేమో. ఎందుకంటే మా కడపాత్రం చెడ్డది, మా కడుపు చెడ్డది, మేము పేదవాళ్ళము, మా బిడ్డలను వదిలిపెట్టి వచ్చినాం, మా భర్తలను వదిలిపెట్టి వచ్చినాము, మా కుటుంబాలందరినీ వదిలిపెట్టి ఇక్కడికి వచ్చినాము. ఎందుకంటే మా సేవలు మమ్మల్ని గుర్తించి మా ఉద్యోగాలు రెగ్యులర్ చేసి మమ్మల్ని కొనసాగిస్తారని, మాకు ఒక ఉద్యోగ భద్రత ఉంటుందని మేము ఎంతో ఆశతో వచ్చినాము. మమ్మల్ని దయచేసి మా ప్రార్థన అంగీకరించండి, మా మనవి ఆలోచించండి. మేము ఎంతో ఆశతో వచ్చినాము ఇక్కడికి. మీరు మూడు రోజులు 3 నెలలు అని చెప్పినా కూడా మేము వచ్చిండే వాళ్ళం. మేము 6 నెలలే కాదు 3 నెలలైనా కూడా మేము వచ్చిందాము. ఎందుకంటే మా కడపాత్రం అట్లాంటి. దయచేసి మా ఉద్యోగాలను కొనసాగించండి, దయచేసి మా ఉద్యోగాలను కొనసాగించండి. మా వెనకాల మేమే కాదు, మా కుటుంబాలు అన్నీ ఉన్నాయి.
రోజు నువ్వు మెసేజ్లు పెట్టి సెల్లుకి అన్ని వచ్చి మమ్మల్ని తీసేస్తామంటే మేము మా కడుపుని కొట్టినట్లే సార్. దయచేసి మీకు మా వందనాలతో వేడుకుంటున్నాం, మా జాబులు మాత్రం తీసేద్దాం సార్. ఒక 3 నెలలు అని 6 నెలలు అని ఇప్పుడు రేపు మొన్నాడు పోండి అంటే కూడా మా వల్ల కాదు సార్. ఎట్లనగా మా కడుపు పైన మీరు కొట్టకూడదు సార్. ఇంత జనము ఎంఎన్స్ వారు, ఎఫ్ఎన్స్ వారు, సిస్టర్లు, డాక్టర్లు, చీపర్స్ మొత్తం మాకు ఎవరిపైన మా దయ చూపండి సార్. మీకు చేతులు ఎత్తి వేడుకుంటున్నాం సార్. జగన్మోహన్ రెడ్డి గారు అన్న అనుకున్నాం సార్, మా కడుపు పైన కొట్టద్దాం సార్. స్కూల్ కాడ పోయినా ఇబ్బంది, మాకు హాస్టల్ దగ్గర పోయినా ఇబ్బంది, ఎక్కడ పోయినా కోవిడ్ వైరస్ దూరం జరుపుకోండి అంటున్నారు సార్. మా పక్కింటి వాళ్ళు, నేను ఒక దోశలు వేసుకుని బతుకునే మనిషిని సార్. ఆ మనిషి వచ్చి నా ఇంటి దగ్గర దోశలు పెట్టినానంటే అమ్మ దగ్గర తినద్దండి, కోవిడ్ సెంటర్ లో చేసి వచ్చింది అంటున్నారు సార్. అట్లాటప్పుడు నువ్వు ఈ జాబ్ కూడా తీసేస్తే మేము ఎక్కడ వెళ్ళాలా సార్? ఒక్కసారి మా పైన కళ్ళు పెట్టి చూడండి సార్. మీ పైన ఆధారపడినాం సార్. నేను నాకు తెలిసే తెలియక మాట తప్పు ఒప్పని మీరే చూడండి సార్.
సార్, ఈ కరోనా వ్యాధి అది పెద్ద మహమ్మారి అని తెలిసి కూడా మా ప్రాణాలకు తెగించి మరీ మేము ఇక్కడికి వచ్చాం సార్. టోటల్ గా ఇక్కడ వచ్చేసి 440 మంది స్టాఫ్ ఈ సూపర్ స్పెషాలిటీలో కానివ్వండి, ఒక 250 మంది స్టాఫ్ ఒక క్యాన్సర్ యూనిట్ లో కానివ్వండి, అందరూ తెలిసి మన జీజీహెచ్ లో ఒక 600 మంది స్టాఫ్ టోటల్ గా వచ్చి మేము కష్టపడుతున్నాం సార్. ఈ రోజు అనంతపురంలో టాప్ అంటే మనం కరోనాకి సంబంధించి మేమే ప్రాణాలకు తెగించి మరీ వచ్చి ఇక్కడికి జాబ్ చేస్తున్నాం సార్. ఇక్కడే కదా అన్ని చోట్ల కూడా మేము అన్ని డిస్ట్రిక్ట్లలో
అన్ని డిస్టిక్లలో టోటల్గా ఓవరాల్గా ఏపీ అంతా కూడా అందరూ కూడా బాగా కష్టపడి ఈ పారామెడికల్ సిబ్బంది అంతా మొత్తం కోవిడ్-19 వారియర్స్ అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క అవసరాలు పక్కన పెట్టేసేసి, వాళ్ళ ఇంట్లో ఇబ్బందులు పక్కన పెట్టేసేసి ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరినీ ఇప్పుడు ఉన్న పలంగా బయటకు వెళ్ళమంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? వాళ్ళ పరిస్థితిని గుర్తించండి.
వాళ్ళ ఫ్యామిలీస్ అందరినీ రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది.
ఫ్యామిలీస్ కానివ్వండి, ఇంట్లో ప్రాబ్లమ్స్ కానివ్వండి, చుట్టుపక్కల వాళ్ళ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళ చుట్టుపక్కల ఎవరు కూడా వాళ్ళని అక్కడ అలౌ చేయడం లేదు, ఖాళీ చేయమంటున్నారు వాళ్ళ ఇళ్లలో నుంచి. ఆటోలలో కూడా ఎక్కించుకోవడం లేదు.
ఇక్కడికంటే అసలు ఎక్కించుకోవడం లేదు. వాళ్ళు ఎలా తిప్పలు పడి వస్తున్నామో మాకు తెలుసు.
గా పనిచేస్తున్నాను. నా పేరు నాగమణి. మేము సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పనిచేస్తున్నాము. కరోనా వ్యాధి చాలా మహమ్మారి. అది అంటువ్యాధి అని తెలిసి కూడా మా ప్రాణాలను మా కుటుంబాలను కూడా లెక్క చేయకుండా మా ఇంట్లో నా భర్తనే పెరాలసిస్ వ్యాధితో బాధపడుతున్నాడు. ఇంట్లో నాకు అత్త మామ ఉన్నారు, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్లకు ఇది అంటువ్యాధి అని మాకు తెలుసు. అయినా కూడా మేము వాళ్ళని వదిలిపెట్టేసి సేవాభావంతో ఈ కరోనా వ్యాధిగ్రస్తులకు సేవలు చేయడానికి వచ్చాము. అట్లాంటిది మమ్మల్ని 6 నెలలు అని చెప్పి ఇది 4వ నెల జరుగుతుంది. 4 నెలలుగా సేవలు చేస్తున్నాము. అప్పుడే పేపర్లలో కూడా వస్తా ఉంది, మీరు కూడా చూసింటారు సార్. మీరు ఇప్పుడే మమ్మల్ని బయటికి పోండి అంటే మేము ఎక్కడికి పోతాం చెప్పండి. కాబట్టి మా సేవలను మా కుటుంబాలను కూడా మీరు దృష్టిలో ఉంచుకొని మాకు ఇక్కడ సూపర్ స్పెషాలిటీ కొత్తగా హాస్పిటల్ వచ్చింది ఇక్కడ. కాబట్టి మేము ఎంతో నమ్మకంతో ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో వచ్చాము. ఇక్కడేనైనా మాకు అవకాశం కల్పించండి. అంతే, లేదంటే గవర్నమెంట్ సెక్టార్లలో ఎక్కడైనా కానీ, ప్రభుత్వ సెక్టార్లలో ఎక్కడైనా కానీ, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు కానీ, పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్లు కానీ, వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్లలో కానీ, అర్బన్ హెల్త్ సెంటర్లలో కానీ ఎక్కడైనా కానీ మమ్మల్ని నియమించండి. మా కుటుంబాలను కూడా దృష్టిలో ఉంచుకోండి. మేము సేవాభావంతో ఎంతో పని చేస్తున్నాం. మేము ఒకటే కాదు, ఇక్కడ చాలా క్యాడర్స్ ఉన్నాయి. అన్ని క్యాడర్స్ వాళ్లకు కోవిడ్-19 సిబ్బంది అందరికీ న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము.